కుట్టి అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది. నిజం చెప్పు జ్యోతమ్మ, నువ్వు జైలుకు పోతే నువ్వు చాలా బాధపడతావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు జ్యోతి అయితే నేను బాధపడతాను కుట్టి అని చెప్పి అంటుంది. అలాగే నీకన్నా అంతకు మించి బాధను నేను అనుభవిస్తాను జ్యోతమ్మ, నువ్వు జైలుకు వెళ్ళొద్దు జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి కుట్టి అలా అంటావు, నేను జీవనాకి అన్యాయం చేయలేను, నేను జైలుకు వెళ్తాను, నువ్వెందుకు 14 ఏళ్ళు ఈ ఇంటికి దూరం అయ్యావు, నువ్వెంత బాధపడ్డావు చెప్పు చెప్పు కుట్టి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు కుట్టి అయితే మౌనంగా ఉండిపోతుంది. నేను నిజం చెప్పలేను జ్యోతమ్మ, అలా అని నువ్వు ఇప్పుడు జైలుకు వెళ్ళినా సరే నేను తట్టుకోలేను, ఏది ఏం చేసినా సరే నువ్వు జైలుకు వెళ్లకుండా నేను ఆపాలా, నువ్వు జైలుకు వెళ్తే నేను తట్టుకోలేను, నువ్వు బాధపడతావు. ఆ జీవనాన్ని ఎలాగైనా సరే ఈ పెళ్ళికి ఒప్పించి తీరుతాను. జీవన పెళ్ళికి ఒప్పుకుంటే నువ్వు జైలుకు వెళ్ళవు కదా, ఎలాగైనా సరే జీవనాన్ని నేను బ్రతిమలాడుతాను, బ్రతిమలాడి జీవనాన్ని ఆదిత్య గారిని పెళ్లి చేసుకోమని నేను అడుగుతానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అలా అడగడంతో జ్యోతి అయితే నేను జైలుకు వెళ్ళే తీరుతానని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.